సరే రా బయలుదేరతాను ఇంకా చాలా మందికి వాళ్ళ కార్డ్స్ ఓకే రా అమ్మాయి ధరణి పెళ్లి తీసుకురావడం మాత్రం మర్చిపోవద్దు తప్పకుండా రా అదిగో అమ్మాయి కూడా వచ్చింది నీవే చెప్పురా హాయ్ సాంబు అంకుల్ హాయ్ ధరణి హాయ్ గీత హాయ్ కంగ్రాట్స్ ఫర్ ద మ్యారేజ్ థాంక్యూ అమ్మ ధరణి ను సంగీత్ వచ్చి పెళ్ళి మా ఇంట్లోనే ఉండాలి సరేనా తప్పకుండా అంకుల్ బాయ్ సీ రా నమస్తే అంకుల్ బాయ్ బై అమ్మా బాయ్ అంకుల్ హే పుస్తకాల పురుగు

తన ఫినాన్షియల్ గా పూర్ కావచ్చు కానీ క్యారెక్టర్ లో నాకు తెలిసిన గుర్రాలందరి కంటే రిచ్ అంతలో తనకెప్పుడు కనెక్ట్ అయ్యావే నా ఐడియాలజీకి దగ్గరగా ఉంది అంకుల్ చెప్పమ్మా ఇది న్యూ బుక్ కదా అప్పుడే ఎవరు తీసుకెళ్లారు ఓ అదే అమ్మా పేపర్ బాయ్ రవి తీసుకెళ్ళాడు పేపర్ పోయి రవియా ఈ ప్రపంచంలో ఏ ఇతర ప్రపంచం ఒకేలా ఉండదంటారు కానీ ఆ అక్షరాలు చూశాక మా ఇతర ప్రపంచం ఒకటే అనిపించింది ఆ తర్వాత ఒకరోజు ప్రయాణంలో తన వెలువ తనకున్న విలువలేంటో తెలుసుకున్నాను అందుకే తనతో నా లైఫ్ షేర్ చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను అవునా మరి ఇంతకీ విషయం అతనికి చెప్తున్నావే ఎల్లుండి తన ఫ్రెండ్ పూర్ణ బర్త్డే ఉందిరా చెప్దాం అనుకున్నాను ఆ నానో ఆ ఫుడ్ ఇన్స్పెక్టర్ గాడు మన రెస్టారెంట్ లి మీద పడి తగడిపించాడురా రివెంజ్ తీర్చుకోవడానికి ఇదే కరెక్ట్ టైం అందుకే అన్న గంధులు పెద్దవి పెట్టా గరిటలు చిన్నవి పెట్టా అన్నంలో సున్నం కలిపి కరిస్ కలర్స్ కలిపా సూపర్ రా కుదిరితే artı ఆగి సూప్ లో మోషన్ టాబ్లెట్ కలిపే దైద్రోదిలపద్ ఆ ఆంగరో కేకటి అదమా టూ మినిట్స్ డాడీ డా ఇంపార్టెంట్ ఫ్రెండ్ రావాలి ఎక్కడ ఎరా సర్పం పార్టీ ఎట జరుగుతుందిరా ఓర్ని మా నెలల్లో పెళ్ళిళ్ళు కూడా ఇలా జరగకపోతరా అవునా ఇంతకీ దర్నికి చెప్పినావరా చెప్పాలంటే కొంచెం టెన్షన్గా గా ఉందరా తోడుగా మీరు వచ్చి ఉంటే బాగుండేది ఆ బండది పిలవకుండా మేమేట వచ్చాం అమ్మాయి ముందెల్లి ధైర్యంగా చెప్పు పో సరే సరే అది వచ్చాడు హాయ్ నువ్వు ఇంపార్టెంట్ గెస్ట్ అంటే నేను ఎక్కడో ప్రెసిడెంట్ రైతు ఊహించుకున్నాను మన పేపర్ బాయ్ గడ చేయలే బాంక్ ఈ డ్రెస్ చాలా బాగున్నారు కదా కోసం వెయిటింగ్ అని నాకు తెలుసు కానీ మీరు మాకు దొరికేదే ఇలాంటి బర్త్డే పార్టీలకు అందుకని నాలుగు ముక్కలు మాట్లాడుకుందాం ఈ ఏజ్ లో అట్రాక్షన్స్ ఎక్కువ ప్రేమలు ఎక్కువే ఒక ఫుడ్ ఇన్స్పెక్టర్ గా నేను మీ అందరికీ చెప్పేది ఒక్కటే ఫుడ్ లోనైనా ప్రేమలోనైనా క్వాలిటీ కంట్రోల్ చాలా ఇంపార్టెంట్ ఎవరితో పడితే వారితో ప్రేమలో పడకండి వాళ్ళ శానిటేషన్ ఏంటి అడల్టరేషన్ ఏంటి కంటామినేషన్ ఏంటి అని అన్ని క్వాలిటీస్ చూసుకోవాలి అప్పుడే ఫుడ్ డైజెషన్ అవుద్ది ప్రేమ సక్సెస్ అవుద్ది థ్యాంక్ యూ ఏంటే పూర్ణ లో పడ్డావా మీ ఏంటి ప్రేమ క్లాసులు తీసుకుంటున్నాడు మనకు అసలు ఫుడ్ గురించి తప్ప ప్రేమ గురించి తెలియదే అసలు ప్రేమ అంటే ప్రే అంటే ప్రేమించడం మా అంటే మార్చేయడం అది నీలాంటి వాడికి రా రవి నువ్వు చెప్పు ప్రేమ అంటే ఆక్సిజన్ లాంటిది అది కనిపించదు కాని పాడ్‌కాస్ట్ నే ఓహ్ ఇంతకీ ఇతన్నని మాకు ఇంట్రోడ్యూస్ చేయలేదు అహ్ హిస్ రవి మై బాయ్‌ఫ్రెండ్ హై దిస్ ఇషాని హై మారో హలోండి హై దిస్ స్టేజర్ ఐతే బుడ్డి బాయ్‌ఫ్రెండే క్వాలిటీ కంట్రోల్ టెస్ట్ చేద్దాం ఏం చేస్తున్నారు హిస్ సాఫ్ట్‌వేర్ ఇంజనీర్ నైస్ వాట్స్ బ్రో 12 12 బర్ ఇంతకి ఏ కంపెనీ కంగ్రాట్స్ నరణి యు వెరీ లక్కీ అదే ప్లస్ వన్ మినిట్ రవి మధ్యలో వెళ్ళిపోతున్నావేంటి రవి చివరి దాకా కలిసి నడవలేమో తెలిసినప్పుడు వెనక్కి వెళ్ళిపోవడమే కరెక్ట్ అనిపించింది వాళ్ళతో అలా అబద్ధాలు చెప్పినందుకు కోపం వచ్చిందా లేదు నిజాలు దాచినందుకు బాధ అనిపించింది నువ్వెవరో గత్వాల రెడ్డి గారు కూతురు అని నేను ప్రేమించలేదని నేను చూడడానికి ముందే నీ ఆలోచనలే నీ భావాలే నేను ప్రేమించాను నువ్వు చాలా మంచిదనే దాన్ని అంటే మొదట్లో నేను ఎలాగైనా కలవాలి ఒక్కసారైనా మాట్లాడాలని చాలా ట్రై చేసేవాడి దాన్ని కుదరేది కాదేంటో అలాంటిది నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేసావు నేను అంతటికి దాకితే మూడు వందలు అవుతుందర నువ్వు ఎక్కడికి తీసుకెళ్ళవే ప్లేస్ అది స్టార్ మూడు వందలు ఏంటారండి పిచ్చ ఎర్ర చుట్టూ మా వీధిలోకి కట్ చేసి యాభై నువ్వు తీసుకెళ్ళిన అప్పుడు ప్రైసెస్లో లోనే అనుకున్నాను ఇప్పుడు పర్సన్స్ అసలు ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే అది కారణాలు నీకుంటే దాన్ని నేను చదువుకున్నాను బీటెక్ చేసి అని తెలిసాక నాకు దగ్గర నేనే నోటీస్ చేయలేదు ఒక ఫోన్ కొనిస్తే గిఫ్ట్ అనుకొని సంబరపడిపోయానే స్టాండర్డ్ అది అర్థం చేసుకోలేకపోయాను ఈ షర్ట్ గురించి నీట్గా టచ్ చేసుకున్నామంటే నిజంగా ప్రేమనుకున్నావా ఇక్కడ బాధపడాల్సిన విషయం ఏంటంటే నువ్వు కూడా అందరిలాగే ఆలోచించావు నీ దృష్టిలో పేపర్ వేయడం తక్కువ కావచ్చు కానీ తప్పు మాత్రం కాదు నీ ఒకసారి చూడు వెళ్తున్న వదిలేసి చీకట్లోకి రాబోతుందరిని రవి నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా నీకు అర్థమవుతుందరిని నేను కట్టుకున్న తాజ్మహల్ నేనే షాజహాన్ అనుకున్నాను बोली ने ना వెళ్ళి చదువుదాం మేగా అమ్మ ఇప్పటికే త్రీ టైమ్స్ కాల్ చేసింది చదివాకే వెళ్దాం ఫోన్ మోగుతుంటే వినిపించదారా ఏ ఎవరో ఫ్యాన్స్ లేరా అబ్బా నీకు కూడా ఫ్యాన్స్ ఉంటారా కరిగా పేపర్ లో వచ్చేటోళ్ళకే కాదు వై పేపర్ వేసేటోళ్ళకి కూడా ఫ్యాన్స్ ఉంటారు ఏయ్ ఫ్యాన్ కాదు ఏసీ కాదు ఎవడో అప్పు అంట ఓ మత్తుకుంటున్నాడు ఎంత అంటావా వద్దురా స్వామి అప్పు ఎవడో కాదు అప్పులోడు నువ్వు ఎత్తుతే నేను అయిపోతా ఇంద్రా అట్లు నువ్వు ఏం లేదురా లేదురా ఏదో ఉంది నాలుగు రోజుల నుంచి ఒకరికి వెళ్ళిన పేపర్ ఇంకొక ఎత్తనా మనోడి మీద కంప్లైంట్ వచ్చిందని పేపర్ అంటే మాట్లాడుతుంటాను పేపర్ న్యూస్ మారదు కదా ఇచ్చారా వాళ్ళ గురించి మనోడి గురించి మూడు ఏముందిరా సాయంత్రం నాలుగు పిగులు వచ్చే సెట్ అవుతుంది మందు తాగితే కాదు మాట్లాడితే క్లారిటీ వస్తుందని పూర్ణాన్ని కలవడానికి వెళ్ళాను ఏంటి బిల్ కోసం వచ్చావా తెస్తాను పూర్ణగారు దానికి ఎన్నిసార్లు కాల్ చేసిన లిఫ్ట్ చేయడం లేదు మీరు ఒకసారి నేనైతే నీ నంబర్ బ్లాక్ చేసేదాన్ని అండి ఆ విషయం దాన్ని ఏడిపిస్తే గానీ నీకు అర్థం కాలేదా నీతో ఒక్కరోజు ప్రయాణంలోనే నువ్వేంటో తెలుసుకుంది రోజుల ప్రయాణంలో తనేంటో తెలుసుకోలేకపోయా సారీ జరిగింది ఇన్సల్ట్ గా ఫీల్ అయింది ఇంట్రెస్ట్ ఏంటో అర్థం చేసుకోలేకపోయాను తర్వాత ఆలోచిస్తే ఇంతగా నేను పుస్తకాలు నేర్చుకుంది అక్షరాల్లో అర్థం చేసుకుంది అనిపించింది రవి తనెప్పుడైనా నీ గౌరవం పెంచేదే కానీ తగ్గించేది మాత్రం కాదు ఈ రోజుల్లో అమ్మాయిలు ఎలా ఉన్నారో పుస్తకాల్లో కాదు బయటికి వచ్చి చూడు మల్టిపుల్ ఆప్షన్స్ పెట్టుకుని తిరుగుతున్నారు ఒక్క మాట గుర్తుపెట్టుకో ధరణి లాంటి అమ్మాయి ధరణి మొత్తం వెతికినా దొరకదు